గురు కాకపోతే పెందలకాడైనా రావచ్చు కదా, కొంత లేట్గానే రావచ్చు అంటే బాబా పొద్దున్నే వచ్చేస్తావా?
గోపాలపురం వెళ్ళి వచ్చాను నేను.
కరెక్ట్గా బల్లుకి మా పిల్లల బల్లుకి వెళ్ళి అడవుల్లో వస్తావు.
గోపాలపురం వెళ్ళి తిప్పేసి ఇలా వచ్చాను.
కంగారు పెట్టి వస్తున్నారు కదా.
లేట్గానే వచ్చాను కదా, పొద్దున్నే రాలేదు కదా.
నువ్వు ఇప్పుడు రాగానే రావాలని కంగారు పెట్టేస్తావు.
ఇక్కడ ఇల్లు
ఇదిగోండి సంక్రాంతి వచ్చిందంటే మొత్తం అందరూ కంపల్సరీ మన పల్లెటూరులో చూసి తీయండి. ఇతర సామాన్లు చూడండి తలతలు మెరిసిపోతున్నాయి బంగారు రంగులు. అబ్బా ఇతర బకెట్లు, బిందులు, గుండుగులు, ఈ క్యాన్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగున్నాయి చూడండి. పెద్ద పెద్ద సామాన్లు అయిపోయి ఈ హల్దీ కొడుతున్నారు కదా, హల్దీ ఫంక్షన్లకి భలే ఉంది ఇది పెద్దది. చూడండి ఇప్పటికీ మా పెద్దమ్మ బాగానే దాచి ఉంచింది. చాలామంది ఏం చేస్తున్నారంటే కబోర్డులు ఇవన్నీ అడ్డుమని చెప్పి ఇతర సామాన్లన్నీ అమ్మేస్తున్నారండి. కానీ వాళ్ళు బాగా జాగ్రత్త చేసి మళ్ళీ అటు తోమడం అనేది గ్రేట్ అండి, నిజంగా మెచ్చుకోవచ్చు. అబ్బా ఇగో mara chembu భలే ఉంది ఇదే. అసలు బాగానే దాచు పెద్ద మీ అన్నీనే. ఇగో బింది, బుల్లి బకెట్ గ్రేట్ నిజంగా.
రాగింది రాగింది.
raagi bindi హైలైట్ హైలైట్ అసలు. ఇదిగోండి ఎక్కడ చూసినా పండగ కడుగుళ్ళు మొత్తం క్లీనింగ్ ల్యాండ్, గిన్నెలు చూడండి మొత్తం బోర్లించేసారు. ఇతర సామాన్లు చూడండి తలతల మెరిసిపోతున్నాయి. pithambari పొడితో ఉన్నట్టు ఉన్నారండి, chinthapandu ఎట్టుతో మీరు మరి మెరుపులు మెరుపులే మెరుపు మెరుపు మెరిసిపోతున్నాయి. ఇదిగోండి వామాకండి, ఇది మన బజ్జీలు వేసుకుంటారు కానీ చాలా మంది వామాకు బజ్జీ బా భలే వస్తుందండి వాసన. ఇది ఏమేమి ఉన్నాయి చేపలు? అంతే రొయ్యలు లేవా? సర్లే ఆ పక్క వెళ్తే తీసుకుంటాం మా వాళ్ళే. బాగానే బరువులు కట్టుకుని మోహేస్తున్నాడు. అంతే మరి తప్పదు ఇంకా బతుకు తెరువు కోసం. ఇంకోండి ఇవాళ pachi royyalu తీసుకుంటున్నాం మేము. మా వాడు pachi royyalu రొయ్యలు అడుగుతున్నాడులే, ఇంకా పెట్రోల్ వేస్టా? అప్పుడు చాలా బాగా ఇవ్వండి మరి.
అలాగే అండి.
అప్పుడు మీరు cheeramenu అని ఇచ్చారు, ఆ cheeramenu కాదన్నారండి బాబా వీడియోలోన.
మరి ఏం పేరండి?
ఏ మరి cheeramenu అలా ఉండవు, ఇంకా చిన్నగా ఉంటాయి అయ్యో చెప్పుకొచ్చారు. మేము అలాగన్నా పెద్ద అయ్యి ఏమన్నారంటే నెత్తలు పిల్లలు అయ్యి cheeramenu అలా ఉండదు అంటున్నారు.
చీరమేనలో ఇప్పుడు చీరమేనలో రెండు రకాలు ఉన్నాయి. cheeramenu రెండు రకాలు ఉంటుందండి అయ్యారు.
మరి మంచిదే తేవాల్సిందండి బాబా.
మరి
ఇప్పుడు అతను కూరగాయలతో వస్తున్నాడండి. అతను చూడండి ఏ విధంగా ఉందో, దెబ్బలు అన్నట్టే ఉందండి. ఇంకా మైకాల ఇట్టిచ్చాడండి. అదిగోండి వస్తుంది మైకు, భలే వెరైటీగా మాట్లాడుతుంది. ఆపేనా పెట్టు, ఆపే పెట్టు మైకు.
వీడియో తీస్తున్నారు ఆయన. ఎవరికి?
అదిగోండి వస్తుంది మైకి, భలే వెరైటీగా మాట్లాడుతుంది. ఆపేనా పెట్టు, ఆపే పెట్టు మైకు.
వీడియో తీస్తున్నారు ఆయన ఓకే.
వంకాయలని, తాజా వంకాయలని అర కేజీ 20 అండి. క్యారెట్ అర కేజీ 20 అండి. బంగాళాదుంపలు కేజీ 30 అండి. కేజీ 30 రూపాయలకే బంగాళాదుంపలండి. నిమ్మకాయలని 10 రూపాయలకి 10 అండి. 10 రూపాయలకి 10 నిమ్మకాయలండి.
అంతే.
కొత్తిమీర కట్ట 10 రూపాయలకే అండి.
ఎలా ఉన్నారా?
వచ్చేసాడండి మా వాడ, మా దోస్తు ఫ్రెండ్ వచ్చాడు, ఫ్రెండ్.
బెండకాయలు తీసుకో బుజ్జి.
ఏ బాబు ఫ్రూట్స్ అన్నీ తినేసి నువ్వే పెద్ద ఫ్రూట్లో ఉన్నావా?
చెప్పు.
పుల్లగా ఉంటున్నాయి.
డబ్బు పండులో ఉన్నావు. apple తెచ్చావు, కాసిరేగి పళ్ళు,
కమలాలు ఉన్నాయి.
kamala pallu.
ఇంకేం కావాలి?
ఇయ్యా ఈ కమలాలా పుల్లగుంటాయేమో గురి.
దానిమ్మకాయలు తీసుకున్నావా? దానిమ్మలు ఎంత ఉంది?
దానిగా కేజీ 200.
దానిమ్మకాయలు,
దాంట్లో
దాచా పళ్ళు అయ్యా ఉన్నాయి. ఇంకా అరటిపళ్ళు తేలదా?
ఇంకేంటి అటుపళ్ళు తెస్తున్నా.
అరటిపళ్ళు లేవు. కమలా తీసుకుంటారా? ఒక కాయ తీ చూద్దాం.
బాగుంటాయి.
వద్దొద్దు, ఇవే మనం తీసుకుందాం.
బాగానే ఉన్నాయండి.
ఇయ్యాలగా
ఎన్టీఆర్
ఎన్టీఆరా?
లైట్గా పుల్ల పుల్లగా చేసేగా ఉన్నాయి.
అలాగే ఉంటున్నాయి, బాగున్నాయి, తీసుకోండి. ఎలా గురు 2 కేజీలు ఉందా?
కేజీన్నర.
అలా అంటాడు కానీ అత్తలు మనకి. ఏయ్
2 కిలో అవదు కేజీ.
2.5 అయిపోయి.
ఇవ్వండి, తణుకు నుంచి తీసుకొస్తాడండి ఫ్రూట్స్. ఇవి బాగా తక్కువకి వేస్తాడండి. 100కి 4 కేజీలు వేస్తాడు. యాపిల్స్ ఇవి కూడా
ముందు కేజీన్నర అంటే 4 కేజీలు వేస్తారండి మనకైతే.
50 అండి, కేజీ 50. అసలు నెంబర్ 1 ఉంటే యాపిల్స్ చాలా చౌకగా ఇస్తాడండి. ఎక్కడి నుంచి తెస్తాడో తెలియదు. ఈయనకి అందులో 20 మిగిలిద్దండి 50లోనే.
ఎక్కడి నుంచి తెస్తారండి బాబా? సిమ్లా వెళ్ళిపోతాడు ఆటో వేసుకుని.
అసలు కాయ చూసారా ఎంత బాగుందో, 50 రూపాయలు అంటే అసలు ఆశ్చర్యం.
కాదు, సిమ్లా వెళ్ళిపోతాడు ఆటో వేసుకుని.
ఇప్పుడు అది ఇప్పుడు అందరూ నాకు ఫోన్ చేస్తాను.
గురు
అయ్య బాబాయ్ అన్నాడు.
అది ఎట్టండి, నిజమే కదా.
లోపల బాగోవేమో.
ఉత్తే నా జోక్ చేస్తున్నాం కానీ మనోడు రీజనబుల్గా ఇస్తాడు రేట్లు అయితేనే.
బాగున్నాయి apple.
ఈ కమలాలో మామూలు కేజీన్నర అంటున్నాడు కానీ 2 కేజీలు వేస్తాడు. బాగా రేట్
అలా
కాదు,
చౌకగా అయితే ఇస్తాడండి. ఏ బాగున్నాయా?
2 కేజీలు 100కి ఇవ్వి.
కేజీన్నరే.
కాదు మనోడు మూడు ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదండి. ఒక్కోసారి మూడు బాగుందనుకో అడగకుండా 2 కేజీలు వేసుకుంటాడు.
ఇప్పుడు 3 అంటే
ఇప్పుడు బతిమాలుతాం కదా చెట్టు ఎక్కేసి అబ్బాయి రాదు రాదు అంటున్నాడండి. అసలు ఏం చేయాలండి కుర్రన్నా, మంచోడు మంచోడు అన్నమా మన మాట అంటలేదండి. కాకరకాయ కేకరకాయ అన్నట్టు అలా తయారయ్యాడు.
కడుగుతానమ్మా, కడిగాక అప్పుడు కొత్త ఇచ్చు.
అమ్మేడు ట్రై అమ్మేడు అప్పుడే ఇక్కడ
అమ్మేసాం.
కమలాలో
దానికల్ కేజీ 200.
సరుకు క్వాలిటీగా ఉందిలే గురు, మంచి క్వాలిటీ తెస్తున్నావా. డైరెక్ట్ వెళ్ళిపోతా సిమ్లా apple అయ్యింది.
వెళ్ళిపోతుంది. సిమ్లా నుంచి తెస్తాం.
సిమ్లా apple, కాశ్మీర్ apple
100
తీసుకున్నావంటే
ఇంకో 100 రూపాయలు ఇయ్యి. ఇంకో 100.
రూపాయలకి ఎన్ని?
ఆయన రావంటాడు, ఎత్తాడు ఇంకొక కాయ వేసుకో బాబా అడక్కలగా
బాబోయ్, ఒక్క
వేసాడా?
మా అక్షయ్ జ్వరము. 6.
అక్షయగడ జ్వరం అయినా ఖాళీ అయినా మీరు కొనుక్కో.
నువ్వేమనాలి? అయితే హాస్పిటల్ తీసుకెళ్ళండి అనాలి.
అయితే ఇంకో 2 కేజీలు కొనుక్కోండి అనాలి.
అది అది కాకపోతే ఇది
మీ తెలివితేటలు ఏం లేవు.
మా మాటలు రావని.
మాట్లాడవు నీకు మరి బైక్లోను దాచాపళ్ళు,
అయితే తీసుకొని నేను కూడా.
తినరు మన వాళ్ళు, మనమే తినాలి.
కాశీరేగ పళ్ళు, కమలాలు, apple అన్నారు ఎవరా?
తింటానంటే
దానిమ్మకాయలు ఉన్నాయేమో అన్నాడు. మనం తినద్దా?
దానిమ్మకాయలు వద్దా?
తినొచ్చు మనం.
పోసింకాయ ఎదుగో అక్కడ ఉంది కదా.
కాదు మనోడు ఏ ఈ రోజు తెములు చేయాలనుకుంటాడు వాటిని ఇయ్యే మంచి అంటాడండి.
రెండు వీడియోలు పెట్టు మమ్మల్ని తిని.
ఇదా ఇది తినమా?
ఏ పర్లేదు comedy చేస్తున్నాడు బాబా, నిజంగా అలాగేమండు, బాగోపోతే బాగాలేదు తీసుకోకని చెప్తాడండి.
మా సాగలేదు జ్వరము.
మంచోడండి కుర్రగాడు. ఈ దేశవాళీ కమలాలండి ఇవి. ఇప్పుడు ఈ సీజన్లో దొరికితే శీతాకాలంలో మళ్ళీ ఒక నెల ఆగితే కనుక ఇవి దొరకవండి. మళ్ళీ బయట వేరే ఉంటాయి కదా, ఆ కమలాలు దొరికితే ఇవి చాలా తీయగా భలే ఉంటాయండి. ఇవి మనకు జలుబు చేసినప్పుడు ఇవి తింటే బేగ తగ్గుద్దండి. ఎందుకంటే ఇందులో citress c vitamin ఉంటుంది కదండి, బేగ తగ్గుద్ది అన్నమాట. నేను ఎక్కువ తింటూ ఉంటాను బాగానే. మా పిల్లలు కూడా, మా పెద్దోడికి అభిగాడికి చాలా ఇష్టం అండి ఈ కమలాలు అంటే. నాకు తెగ తినేస్తారండి. ఆడు నేను 100 రూపాయలకి 2 కేజీలు వస్తాయండి. ఆటో మీద వచ్చినప్పుడు తీసుకుంటాం. పట్టు ఓ లైన్ అట్టేస్తామండి, ఒక పట్టు అట్టేసి ఒక కేజీ తినేస్తాం నైట్ కూర్చొని సరదాగా. ఆడు 2 నేను 2 అలాగ ఒక 5-6 కాయలు తినేస్తుంటామండి. బాగుంటాయండి కాయలు. చూడండి కలర్ ఎలా ఉన్నాయో, భలే ఉన్నాయి కదా, తీయగా ఉంటాయండి ఇవి. చాలామంది కమలాపండు నవిలి మళ్ళీ ఊసేస్తుంటారండి, నేలక్క మొత్తం మింగేస్తానండి. తీయగా బాగున్నాయండి. ఒక్కోసారి మనం తినేటప్పుడు చూసుకున్నాం అనుకోండి భలే నవ్వు వస్తుంటుందండి. ఒక మేకలాగో ఆవులాగో దూడలాగో మేత్తనట్టు ఉంటుందండి. ఇప్పుడు వాళ్ళకి అనుభవం ఉందో లేదో తెలియదు కానండి, మా చిన్నప్పుడు మేము చదువుకునే టైంలో అండి బళ్ళకి పట్టుకెళ్ళి వాళ్ళం అనుకోండి కమలాపండు. దీన్ని ఎవరికన్నా కంట్లో నువ్వు ఉంటాక మా ఫ్రెండ్స్ ఉంటారు కానీ కోతిగాళ్ళు అలా ఇంకో ఇలా నొక్కేసి వాళ్ళమండి. దాంట్లోంచి ఏదో వస్తుంది కదా వాటర్లా వచ్చి కళ్ళు మండిపోయి ఇలా నలిపేసుకునేవారండి వాళ్ళు. చూడండి ఎలా వస్తుంది చూడండి ఇది. అలాంటి పనులన్నీ చేసేవాళ్ళమండి. తుంటర బ్యాచ్ అండి బాబు మేము.
మళ్ళీనేమో ఒకసారి దీన్ని స్కేల్ మీద ఇలా పిండి ఇలా లాగేవాళ్ళమండి. అదో రకంగా బూజులాగా వచ్చేదండి. అది తెగ సంబరపడిపోయేవాళ్ళమండి. ఏదో పెద్ద సైంటిస్ట్ లాగా కొత్తది ఏదో మనం కనిపెట్టేసినంత ఆనందం వచ్చేదండి బాబా. ఆ రోజులు మళ్ళీ రావండి నిజంగానే. ఏది చేసినా అద్భుతంగానే ఉండేదండి.
ఉపయోగం డీజిల్‌కి.
ఈయన మా ఊరు rmp doctor గారు, నేను సూర్య డాక్టర్ గారు సేమ్ హైపరాది గారిలో ఉంటాడండి.
ఆ!
comedy కూడా అలాగే చేస్తారండి బాబా, మామూలుగా కూడా తీస్తుందండి. డాక్టర్ గారు నమస్తే అండి.
ఆ! నమస్కారం. ఆ! నమస్కారం. ఓకే. ఓకే.
ఇంకా టిఫిన్ చేశారా?
ఏదో కొంచెం తినేసొచ్చాను మామూలుగానే. మీరేమైనా పెడతారంటే తీసుకుంటున్నా.
ఎలా వస్తున్నారంటే ఎవరికి బాగోలేదు పాపం.
ఆ! లేదు.
సరే రౌండ్స్కి వెళ్తున్నారు ఆయన.
సంవత్సరాకారం కదా! అందరిని పలకరించినట్టుగా ఉంటది. Happy new year. Happy new year చెప్పినట్టుగా ఉంటది మాకు.
అది నెంబర్ 1.
వచ్చండి అయ్యగారు.
హ్యాపీ న్యూ ఇయర్ మాకు చెప్పంటారు మరి.
మనకు అది పేషెంట్కి చెప్తాను, పేషెంట్కి చెప్తాను హ్యాపీ న్యూ ఇయర్ చేసుకోమని అండి.
అంతే.
ఓకే అండి.
రోజా గారు బాగున్నారా?
ఆ!
అది ఒక కుర్రవాడు ఎంత బాగా కొడుతున్నాడో చూడండి డప్పు. అబ్బాబాబా డమ్మటకం డమ్మటకం. అది ఓహో డమ్మగరక్క డమ్మర కొట్టు, ఆ డమ్ము నువ్వు బాగా కొట్టు, ఆ డమ్మగడక్క డమ్మగడక్క డమ్మ డమ్మ డమ్మెరడక్క dolu dolu డగాం dolu dolu డరగడారం, ఎన్నారం పొన్నారం మా ఇల్లు బంగారం ఈడేమో సింగారం డిమికిటికం డిమికిటికం డిమికిటికం. కుర్రవాడు ఎంత చక్కగా కొట్టాడు చూడండి. ఒక అమ్మగారు 100 రూపాయలు, ఒక అయ్యవారు 200 రూపాయలు, 5 రూపాయలు. ఆ దేవుడు దీవించునుగాక. బాగుందమ్మా, చాలమ్మ పెర్ఫార్మెన్స్. మళ్ళీ ఇంకోటి అది డమ్మకటకం డమకటకం damarukam damarukam. చెప్పండి. మొత్తం అందరూ ఫ్యామిలీ మొత్తం కళాకారులు మేండి అందరూ కూడా. ఎరా కోళ్ళు అంత దూరం అలా సాపి కొట్టాలా? స్టాండ్ వేయడండి ఆ పక్క ఈ పక్క కాలు. ఇవన్నీ మాకు ఇక్కడ మా ఇంటి దగ్గరలోనే అండి kobbarikaya theetha అయితే చేశారు. లోడింగ్ అవుతుందన్నమాట ఇప్పుడు. అండ్ బొండాలు కూడా ఉన్నాయా? ఉండవా? అన్ని కాయలేనా? ఎంత కొన్నారా? ఇగో సంక్రాంతి వచ్చేస్తుంది కదండి, ఇంకా మనకి ఇవన్నీ రెడీగా ఉంటాయన్నమాట. ఇంకా gangiredlu అయ్యి బాబా సంక్రాంతి సందల్లే సందల్లే సంక్రాంతి సందల్లే అంగరంగ వైభవంగా సంక్రాంతి. అయినా వచ్చండి మళ్ళీ వచ్చి మళ్ళీ వచ్చినప్పుడు మంది ఎక్కువ అయిపోయింది కర్రగడక. ఇగోండి ఇది పెద్ద గంగిరెడ్డి అండి. ఓహో బాబా మా ఆవిడ బట్టలు ఆరేస్తుందండి. సరదాగా పైకి జత వచ్చానండి, సాయం వచ్చానండి. బకెట్ సాయం పట్టుకొచ్చానండి. సాయం అంటే మా ఆవిడ చూడు ఏం సాయం చేయవు పైకి వచ్చేవారు చూస్తుందండి. విజయ్ పోతినేద్దామా?
నేనేం చూడలేదు.
బట్టలు ఆరేసాగా టైం అయిపోతుంది, ఆకలేస్తుంది. ఓకే.